Welcome back to our channel. ఇంకా వస్తారా అయితే అనుపమన అయితే చెప్పండి మేడం, మీరే చెప్పండి, అసలుకి మనో వాళ్ళ తండ్రి ఉన్నాడా లేదా? మీరు సమస్య మీరు నోరు విప్పితే ఈ సమస్యలన్నీ తీరిపోతాయి, ఈ దత్తత కార్యక్రమం ఆగిపోతుంది, చెప్పండి మేడం, అసలు మనో తండ్రి ఎక్కడున్నాడు, ఏం చేస్తాడు, అసలు బ్రతికే ఉన్నారా, చెప్పండి, మీరు నోరు విప్పండి మేడం అని చెప్పి ఇంకా అనుపమను నిలదీసి అడుగుతూ ఉంటే ఇంకా అనుపమ అయితే ఏం చెప్పాలో తెలియక ఆశ్చర్యంగా వస్తారు కళ్ళు చూస్తూ ఉంటుంది. చెప్పండి మేడం, మీరే చెప్పండి, అసలు మనో వాళ్ళ తండ్రి ఎక్కడున్నారు, బ్రతికే ఉన్నారా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా ఇంతలోకైతే అనుపమాల పెద్దమ్మ అయితే ఉన్నాడు, మనో వాళ్ళ తండ్రి బ్రతికే ఉన్నాడు, క్షేమంగా ఉన్నాడు అని చెప్పి ఇంకా లోనికైతే వస్తూ ఉంటుంది. ఇంకా అను వస్తారైతే ఇంకా వాళ్ళ పెద్దమ్మ కళ్ళు చూస్తూ ఉంటుంది. ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మ ఇంకా వస్తారికి నిజం చెప్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.